Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మంగళవారం మార్నింగ్ వ్లాగ్ ఇది. మార్నింగ్ అయితే ఒక పొయ్యి మీద ఇడ్లీ పెట్టాను, ఒక పొయ్యి మీద దోశలు వేస్తున్నాను, ఒక పొయ్యి మీద కోడిగుడ్లు పెట్టాను. ఎందుకంటే ఇల్లు నేను వెళ్ళాను కదా, ఒక ఇల్లు చూసి వచ్చాను కదా. మా హస్బెండ్కి మార్నింగే కుదురుతుంది, 8 వరకు తీసుకెళ్తానన్నారు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే 6 కల్లా లెగిసిపోయి ఒక పక్కన అయితే ఇడ్లీ పెట్టేశాను. పిల్లలకి ఈరోజు ఇడ్లీ దోశ లంచ్ బాక్స్ పెట్టేద్దాం అని చెప్పేసి ఓ పక్క అయితే గుడ్లు పెట్టేశాను మా అబ్బాయికి. ఓ పక్క అయితే చిలకలు అయితే విజిల్స్ వేయించాను ఆల్రెడీ. నేనైతే జీరా రైస్ అయితే రెడీ చేసుకుంటున్నాను, సాజీరా రైసు. ఇంకా మధ్యలో స్కిప్ అయిపోతుంది అన్నాను కదా, మళ్ళీ ఒక 2 డేస్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలకి ఇడ్లీ పెట్టేద్దాం ఈరోజు. ఇడ్లీ ఒకటంటే మళ్ళీ కాదు, ఇడ్లీ పిండి దోశ పిండి కూడా ఉన్నది. ఇంకా దోశ ఇడ్లీ పెట్టేద్దామనేసి దోశలు వేసేస్తున్నాను, ఇడ్లీ వేసేస్తున్నాను. రెండు వాళ్ళకి ఏది కావాలితే అది తీసుకెళ్తారు, ఒకళ్ళు రెండు కావాలితే రెండు తీసుకెళ్తారని చెప్పేసి వండేస్తున్నాను. దీంట్లోకైతే మజ్జిగ పులుసు ఉంది ఇంట్లోని, లేదంటే కనుక దోసకాయని టమాటా చట్నీ చేస్తున్నాను. దోసకాయ టమాటా చట్నీ తీసుకెళ్తారు. ఇదైతే మా హస్బెండ్ అయితే టమాటాలు దోసకాయలు కోసి ఇచ్చారు. పచ్చిమిర్చి, దోసకాయలు, టమాటాలు, వెల్లుల్లి రెబ్బ, చింతపండు, కొద్దిగా ఉప్పు అయితే వేసేసి మగ్గబెట్టేస్తున్నాను. ఇవి కొంచెం బాగా మగ్గిపోయాక చల్లారబెట్టాలి. ఈ లోపల మా వాడికి చాట్ రెడీ చేయాలి. చెలగలోని బొబ్బర్లు నానబెట్టాను. అదైతే చాట్ రెడీ చేసేస్తే అది తింటూ ఉంటాడు అంతలోకి వాడు. నేనైతే ఈ లోపల బాక్స్ పెట్టేస్తాను. ఇంకైతే మా హస్బెండ్కి మధ్యాహ్నంకే వచ్చినప్పటికి సేమే చేద్దాము అని అనుకుంటున్నాను. అయితే నిన్న గీ తీసుకున్నాను కదా, ఫ్రెష్గా బాగుంటుంది అని చెప్పేసి కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ అయితే కొంచెం గీ వేసేసి ఆయిల్లో వేపేసాను. అది వేపాక అది ఒక బౌల్లోకి తీసేసుకుని సేమియాలు కూడా ఆ గీలోనే వేపేస్తాను అనమాట. వేపేసి ఎంతో కాదు ఒక చిన్న కప్పుతో వండుతున్నాను. చాలా రోజులైంది ఈ మధ్యలో వండదాం వండదాం అనుకుంటున్నాను కానీ వండట్లేదు. అయినా మా హస్బెండ్ ఫోన్ చేశారు, పిల్లలకి ఇడ్లీ దోశ పెట్టేసావు కదా, నేను బిర్యానీ తీసుకొస్తున్నాను అని. ఇంకా సరే అని చెప్పేసి సేమియా అయితే చేద్దాము అని సేమియా చేస్తున్నాను అనమాట. ఇవి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తీసేసి ఒక దాంట్లోకి సేమియాలు కూడా ఆయిల్లో వేపేసుకుంటా, ఈ నెయ్యిలో వేపేస్తాను. వేపేసాక తర్వాత అయితే ఒక కప్పు సేమియాలు వేసాను కదా, 2 కప్పులు పాలు అయితే వేస్తాను. వేసేసి సేమియా అయితే పలచగా కాస్తాను. మా హస్బెండ్ వచ్చినప్పటికి చిక్కబడిపోతుంది, ఎందుకంటే ఫస్ట్ తక్కువ వేసేసి మొత్తం అంతా చేస్తాను. ఆయన వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని పాలు వేసి వేడి చేస్తాను అనమాట. అయితే ఇవైతే తీసేసాను, అందులోనే గీ వేసేస్తున్నాను. ఒక్క కప్పే వండుతున్నాను, ఎక్కువ వండట్లేదు. అంటే ఈ షుగర్తో కాదు, బెల్లంతో చేద్దామని బెల్లంతో చేస్తాను సేమియా అయితే.
అయితే కాసేసి రెడీగా పెట్టేస్తాను. వచ్చిన వెంటనే ఫస్ట్ సేమియా తిన్నాక అప్పుడు బిర్యానీ తింటారు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సేమియా అయితే చేస్తున్నాను. ఇప్పటి నుంచో అనుకుంటున్నాను చేద్దాం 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 అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఎప్పుడు ఏదో అది లేదు ఇది లేదు, ప్రాబ్లం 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 ఇంకా అలా అయిపోతుంది. ఇంకా ఇల్లు మారచ్చు, ఇల్లు చూసుకుంటున్నాం కదా, కొంచెం మైండ్ అయితే మారింది. చాలా పిచ్చి వచ్చేస్తుంది అన్నమాట ఇక్కడైతే. ఇంకా ఏం చెయ్యాలో తెలియట్లేదు అసలు, ఎలా అసలు ఏం చెప్పాలో కూడా నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, పిచ్చి లేస్తుంది. అయితే అది సేమీలు అయితే వేగిపోయినాయి, పాలు అయితే వేసేసాను. ఇది కొద్దిగా మరిగాక అంటే కట్టేసి ముందు వేస్తాను బెల్లం, ఇప్పుడు వేస్తే పాలు ఇరిగిపోతాయి. ఇంకా మొత్తం సేమియా అంతా బాగా ఉడికిపోయాక అప్పుడు ఇంకా కట్టేసి ముందు బెల్లం అయితే వేసేసి కలిపేసి పెట్టేస్తాను, అదే అవుతుంది. మళ్ళీ ఇంకా మా హస్బెండ్ రావడం లేట్ అయినా అప్పుడు వేడి చేసినప్పుడు కొన్ని పాలు వేస్తాను కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం సేమియాలు ఉడికినప్పుడు బెల్లం వేసామంటే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మొత్తం అంతా అయిపోయాక ఇంకా కట్టేసే ముందు వేస్తాను. సేమియాలు అయితే ఇంకా ఉడికిపోతున్నాయి, ఇవి అయితే వేసేస్తాను. డ్రై ఫ్రూట్స్ వేసేసాను, జీడిపప్పు కిస్మిస్. ఇంకొక 5 మినిట్స్ అలా ఉంచేసి కట్టేస్తే మన సేమియా అయితే రెడీ అయిపోతుంది. మా హస్బెండ్ రాగానే పెట్టేస్తాను. దీనికైతే ఒక 3 స్పూన్లు వేసుకోవచ్చు. ఎక్కువ తీపి తినే వాళ్ళైతే తక్కువ తింటాం కాబట్టి మేము 2 స్పూన్లు బెల్లం అయితే వేస్తాను. ఒక 2 స్పూన్లు బెల్లం అయితే వేస్తాను. బెల్లం పౌడర్ తీసుకుంటాను నేను ఎప్పుడూని, ఆ బెల్లం పౌడర్ వేస్తాను అనమాట. 2 స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడైతే కలిపేసి మూత పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చేటట్టయితే లైక్ చేయండి. వీడియో అందరూ చూస్తున్నారు కానీ వీడియో ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.